బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించేందుకు కాంగ్రెస్ పోరాటాన్ని ఉధృతం చేసింది. ఢిల్లీ వేదికగా పోరాటానికి శ్రీకారం చుట్టింది. బీసీలకు కోటా పెంపుపై రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీలు లోక్సభలో వాయిదా తీర్మానం ఇచ్చారు. బుధవారం జంతర్ మంతర్ వేదికగా మహాధర్నా నిర్వహించనున్నారు. ఇందుకోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి చేరుకున్నారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు, రాష్ట్ర కాంగ్రెస్ నేతలు, బీసీ సంఘాల ప్రతినిధులు ఇప్పటికే హస్తిన చేరారు. బీసీ బిల్లుకు అసెంబ్లీలో మద్దతు ఇచ్చిన బీజేపీ ఢిల్లీలో ఆమోదం పొందకుండా అడ్డుపడుతోందని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు.
కాంగ్రెస్ పార్టీ ఎనిమిది మంది ఎంపీలు అడ్జర్న్మెంట్ మోషన్ వాయిదా తీర్మానాన్ని లోక్సభ సెక్రటరీ జనరల్కి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటానికి ఇచ్చినటువంటి ఆర్డినెన్సు, యాభై పర్సెంట్ రిజర్వేషన్ క్యాప్ తీసేయటానికి ఇచ్చిన బిల్లు, ఈ రెండు కూడా రాష్ట్రపతి గారి దగ్గరే పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి వాటిని వెంటనే క్లియర్ చేయాలని పార్లమెంట్లో మాట్లాడి ప్రెసిడెంట్ గారికి మెసేజ్ పోయే విధంగా చేయాలనే దానికోసమే ఈ వాయిదా తీర్మానాలు ఇచ్చాము. రేపు ఆరో తారీఖున పది గంటల నుంచి సాయంత్రం వరకు ధర్నా కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఈ ధర్నాలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అదే కాకుండా బీసీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఇది కూడా మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఆ పెండింగ్ ఉన్నటువంటి ఆర్డినెన్స్ ని, బిల్లుని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి క్లియర్ చేయాలని తెలియజేయడం కోసమే ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము చేస్తున్నాము.